My V three కుటుంబ సభ్యులందరికీ నమస్కారం, నమస్కారం, నమస్కారం. ఈ my V three ads ఏ నిమిషాన ఆంధ్రప్రదేశ్లో అడుగుపెట్టిందో కానీ ఎంత దారుణంగా మనుషుల్ని ఆశపెట్టి మునగ చెట్టు చిటారున కూర్చొని పెట్టి కింద నరికేసినారు. ఇప్పుడు కింద పడిపోయిన వాళ్ళు ఎలా కాళ్ళు ఇరిగిపోయి ఎలా వెళ్ళాలో తెలియట్లేదు, కాళ్ళు రిపేర్ చేసుకోలేకపోతున్నారు. ఏం చేయాలో తెలియక దిక్కు తోచక పిచ్చి పట్టిపోయి వడ్డీలు కట్టలేక, లోన్లు కట్టలేక, డ్వాక్రాలు కట్టలేక, ఆడవాళ్ళకు తెలియకుండా మగాళ్ళు, మగాళ్ళు తెలియకుండా ఆడవాళ్ళు కష్టాలు తీర్చుకుందామనేసి ప్రయత్నాలు చేసి ఎలా ఉన్నదంటే పరిస్థితి చావలేక బతకలేక ఉన్నారు. అందులో నేను కూడా ఒకరిని. ఎలా ఉందంటే ఇప్పుడు నా సిచ్యువేషన్ కూడా సరే, ఇల్లు అమ్మేసే తప్ప నా బతుకు ముందుకు పోయేటట్టుగా లేదు. ఇంత పెద్ద గొప్ప అవకాశం కల్పించిన మొట్టమొదటిసారిగా ఆయనకి శతకోటి పాదాభివందనాలు మన యొక్క శక్తి ఆనందన్ గారికి. సార్, మీకు శతకోటి పాదాభివందనాలు సార్. ఎందుకు సార్ ఇలా, ఎందుకు సార్ ప్రజలతో ఆడుకుంటున్నారు? ఇంత దారుణంగానా, ఇంత దారుణంగానా ఏవేవో మాయ మాటలు చెప్పారు. ఇంతవరకు ఇటువంటి వీడియో వేసిన తర్వాతే, నేను ప్రజల్లో మొత్తం విషయం చెప్పిన తర్వాతే యాప్లో వీడియో అనేది ఓపెన్ అవుతుంది, తర్వాత క్యాప్చర్ కొట్టిన తర్వాత అమౌంట్ అక్కడే డిస్ప్లే అవుతుంది. ఏవేవో మంచి మంచి మాటలు చెప్పి ఇంకొక దానికి తీసుకెళ్తా, అక్కడే తీసుకెళ్తాం, ఇక్కడ తీసుకెళ్తాం, కొత్త కొత్త వరవడి ప్రజల్ని కోటీశ్వరులు చేయడమే నా యొక్క ఏము, ఎవరు బాధపడకండి, అందరూ బాగుంటాం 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 అనేసి బాగానే ఉన్నాం సార్. మేము చాలా బాగున్నాం. ఎంత బాగున్నామంటే అంతా బాగున్నాం సార్. గంజి నీళ్ళు తాగుతున్నా అప్పులు లేవు సార్, ప్రశాంతంగా బతుకుతున్నాం. గంజి నీళ్ళు తాగుతున్నా అప్పులు లేకుండా ఉన్నాం సార్. రోజు రోజుకి గండంలాగా బతుకుతున్నాం సార్. ఎలా బతకాలి సార్? దయచేసి మీకు దండం పెడతాను, ఏదో ఒకటి వచ్చి బయట వచ్చి మాట్లాడండి సార్. ఎందుకు మాట్లాడుకున్నా ఉన్నారు సార్? ఇప్పటికి బయట వచ్చి మీరు ఎనిమిది నెలలు అవుతా ఉంది. ప్రతి చోట కేసులు వేయడానికి ముందుకు వస్తున్నారు. కేరళలో, తమిళనాడులో, ఇక్కడ మా యొక్క ఏపీ, తెలంగాణలో ఇలా అందరూ ఇలా చేస్తున్నారు. మీకు తెలియకుండా ఉండదు, అయినా సరే మౌనాన్ని వహిస్తున్నారు. ఆ రోజు అశోక్ శ్రీనిధి గురించి తప్పు తప్పుగా ఏది పడుతుంది మన యొక్క కార్తీక్ పిల్లై కావచ్చు, ఇంక్లూడింగ్ నేను యూట్యూబ్లో ఎలా పడితే అలా మనుషుల యొక్క జీవితాలను ఎందుకు నాశనం చేస్తావు, ఇంత బాగా జీవితాలకి బాగుపరుస్తున్న ఆ యొక్క అశోక్ శ్రీనాథ్ గారిని, సారీ సత్యానంద్ గారిని ఎందుకు ఇలా ఈ కంపెనీ మూయడానికి ప్రయత్నాలు చేస్తున్నావు, నీకు ఎంత డబ్బులు డిమాండ్ చేస్తున్నావు, నీకు న్యాయమేనా అనేసి ఎలా పడితే అలా వీడియోలు చేసినాను సార్ నేను. నాలాగా ఎంతోమంది యూట్యూబర్స్ వీడియోస్ చేశారు సార్, ఎంతోమంది అతన్ని తిట్టుకున్నారు సార్. ఈరోజు ఆయన ఏం చెప్పాడో అదే నిజమవుతుంది. మీరు మోసం చేస్తారు, మోసం చేస్తారు, మోసం చేస్తారు అనేసి చెప్పిన ఆయన ఈరోజు అదే మీరు చేశారు. మీరేమో నేను మిమ్మల్ని తీసుకెళ్ళి పై పైన ఆకాశంలో తిప్పుతామని మిమ్మల్ని అని చెప్పి ఈరోజు భూమిలో పాతిరెట్టుకున్నారు సార్. ఆరుకు రెండున్నర ఎకర లోతులో పాతిరెట్టుకున్నారు సార్ మా బతుకులంతా. ఎందుకు సార్ ఇలా మనుషులతో ఆడుకున్నారు? దయచేసి మీకు దండం పెడతాను, బయట వచ్చి మాట్లాడండి సార్, ఏదో ఒక విషయం చెప్పండి. మేము కేసు పెడితే డబ్బులు వస్తుందో రాదో అని మెంటలు ఎక్కిపోతున్నాం. జనాలకేమో డబ్బులు కావాలి డబ్బులు కావాలన్నారు. డబ్బులు కావాలంటే కేసు పెట్టిన తర్వాత ముందుకు అడుగులు వేసి దానికి ఎలా సాధించుకోవాలో చెప్తూ ఉంటే ముందుకు రావటం లేదు. వాళ్ళు ఎన్ని సమస్యలు ఉన్నారో, ఒక రోజు బయట పోయేసి అక్కడ కాలం వదిలేస్తే ఈ డబ్బులు తిరిగి ఎలా కట్టాలి, ఈ రోజు డబ్బు మళ్ళా అది వాయిదా పడిపోతుందేమో, వాయిదా పడితే మళ్ళీ ఎలా, దాన్ని ఇప్పుడే ఇబ్బందులు ఉన్నామే అనే సిచ్యువేషన్లో జనాలు మెంటల్ ఎక్కిపోతున్నారు సార్. కంటి నిండా నిద్ర లేకుండా, కడుపు నిండా తినేది లేకుండా, పెళ్ళాం పిల్లలతో హ్యాపీగా మాట్లాడలేకుండా ఈ ఫ్రస్ట్రేషన్లో వాళ్ళని అరవడము, తిట్టడము ఇవన్నీ జరుగుతూ ఉంది సార్. మీరు ఎలా ఉంటున్నారో ఏమో నాకు అర్థం కావట్లేదు సార్. దయచేసి నోరు తెరిచి మాట్లాడండి సార్. ఏ విషయం చెప్పండి, ఇదో నేను క్లోజ్ చేసేస్తున్నాను, ఇంక మేటికి యాప్ ఓపెన్ కాదు, లేదా కొత్త యాప్ వస్తుంది, ఇంక మేటికి నేను ఇలాంటివి పడే చేయను అనేసి చెప్పేసి మా డబ్బులు మాకు ఇచ్చేయండి సార్. దయచేసి మా డబ్బులు మాకు ఇచ్చేసేయండి దయచేసి. ఎంతమంది ఎన్ని శాపనార్థాలు పడుతున్నారు సార్ మీకు. అలాంటి తిండి మీరు తింటున్నారే, అది మీ ఒంటికి పడుతుందంటారా? మీ భార్య పిల్లలు హ్యాపీగా ఉంటారంటారా? ఒకసారి ఆలోచన చేయండి సార్. ఎన్నో మాటలు చెప్పారే, ఎన్నెన్నో నీతి వాక్య మాటలు చెప్పారే. ఇలా మీరు ఇంతమంది చెప్పే శాపనార్థాలు పడి పడి మీకు బాగుపడతారా? ఆలోచన చేయండి. ఇది కరెక్ట్ కాదు సార్. దయచేసి మీరు వచ్చి బయట వచ్చి మాట్లాడండి. జరిగిన సిచ్యువేషన్ అంటే జరగబోయేది అంటే చెప్పండి. ప్రతి ఒక్కరు డైరెక్టర్స్ అయినా మాట్లాడవచ్చు, ఎవరైనా సరే ఎలాగైనా మాట్లాడాలంటే ఎలాగైనా మాట్లాడచ్చు సార్. దయచేసి మాట్లాడి మాకు ఒక ఊరటను కల్పించి మా బతుకుల్ని బాగు చేయండి సార్. మా డబ్బులు మాకు రిటర్న్ ఇచ్చేయండి సార్. మా డబ్బులు మాకు రిటర్న్ ఇచ్చేయండి సార్. దయచేసి మా డబ్బులు మాకు రిటర్న్ ఇచ్చేయండి sir. Please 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 sir.